JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవనాల శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డిని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి సోమవారం మంగళగిరిలోని మంత్రి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్యే వెంట కావలి రూరల్ మండల కన్వీనర్ ఆవుల రామకృష్ణ, రాష్ట్ర మత్స్యకార సాధికార సమితి సభ్యులు సోమయ్య గారి రమణ, కుర్రు కొండయ్య, ప్రార్థనరావు, కావలి మండల మాజీ వైస్ ఎంపీపీ సీనుబాబు తదితరులు ఉన్నారు. సందర్భంగా కావలి నియోజకవర్గంలోని రోడ్లు దుస్థితిని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి దృష్టికి తెచ్చారు. విషయం తెలుసుకున్న మంత్రివర్యులు సానుకూలంగా స్పందిస్తూ తప్పనిసరిగా కావలి నియోజకవర్గంలోని రోడ్లు అభివృద్ధికి సహకరించనున్నట్లు తెలియజేసినట్లు సమాచారం. గత పాలకుల నిర్లక్ష్యంతో రోడ్లు దుస్థితి దయనీయంగా ఉందని, ఈ రోడ్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు.